So hi hello welcome to Godavariabbayilu Srikakulamammyilu twins.
So ఇప్పుడే మేమైతే kalki two eight nine eight A D cinema అయితే చూడడం జరిగింది. సో సినిమా అయితే అదిరిపోయింది. తమ్ముడు నీకు అనిపించింది?
So నాకు కూడా చాలా బాగా నచ్చింది. కానీ prabhas గారు మాత్రం అదొకటి నేను చెప్పుకోవాలరా మెయిన్గా.
కానీ ఒక విషయం అంటే మీకు జెన్యున్గా చెప్తాను, ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా స్లోగా ఉంది, చాలా బోర్ కొట్టింది అనమాట ఫస్ట్ హాఫ్ అయితే.
సో సో అందుకే మేము theater కి వెళ్ళిన తర్వాత చాలామంది prabhas గారు ఫ్యాన్స్ అందరూ కూడా kalki movie టీ షర్ట్స్ అయితే వేసుకుని రావడం జరిగింది. సో ఫస్ట్ హాఫ్ అంతా వాళ్ళని చూడడం కూడా జరిగింది. ఎక్కడన్నా మనం లేచి గట్టిగా అరుస్తారేమో అని చెప్పి, కేకలేస్తారేమో అని చెప్పి. కానీ ఫస్ట్ హాఫ్ మాత్రం అంటే ఇంటర్వెల్లో మేము మాట్లాడుకున్నాం, అయ్యో కొంచెం ఎక్కడ అరుపులు కేకలు ఏమీ లేవు, కొంచెం చాలా డల్గా ఉన్నారు. అంటే ఫస్ట్ హాఫ్ మెయిన్ స్లోగా ఉండడానికి రీజన్ ఏంటంటే
సో ఎందుకంటే ప్రతి క్యారెక్టర్ని కూడా ఇంట్రడ్యూస్ చేయడం అంట. సో దానికి బాగా టైం ఎక్కువ తీసుకున్నట్టు అనిపించింది తమ్ముడు.
ఎస్ ఎస్ కరెక్టే. సో దానివల్ల కొంచెం స్లోగా అయితే అనిపించింది. కానీ second half so last fifty minutes మాత్రం
సినిమా మాత్రం ఒక టాప్లోకి తీసుకెళ్ళింది అనమాట. సో ఎప్పుడైతే
సో అప్పుడే మళ్ళీ మనం చూడడం జరిగింది, ఎవరో టీ షర్ట్లు వేసుకుని వచ్చిన ఫ్యాన్స్ అందరినీ కూడా. సో వాళ్ళు మాత్రం మామూలుగా అర అరలేదు, రచ్చ రంబోలే చేస్తారు. So last fifty minutes.
last fifteen Minutes మాత్రం సినిమా మాత్రం పీక్స్ అండి. ఇది మాత్రం రాసి పెట్టేసుకోండి ఇంకా, ఓకేనా?
కానీ మెయిన్ అంటే ఈ సినిమా నాకు తెలిసి మాస్ ఆడియన్స్ ఉండదు చూసారా, వాళ్ళకి మాత్రం అంత బాగా కనెక్ట్ అవ్వదు. కానీ బాగా యాక్షన్ సీన్స్ ఇష్టపడిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే బాగా కనెక్ట్ అవుతారు ఖచ్చితంగా
కానీ ఈ సినిమా బాగా ఎవరికి నచ్చుద్ది అంటే ఎవరైతే ఇంగ్లీష్ మూవీస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారో, సో మన హాలీవుడ్ మూవీస్ వాళ్ళకైతే సినిమా మాత్రం చాలా బాగా నచ్చుద్ది.
ఖచ్చితంగా.
కానీ ఈ సినిమా అర్థం అవ్వాలంటే కన్ఫర్మ్ అందరికి కూడా మహాభారతం అయితే తెలిసి ఉండాలి.
అది నిజమే. అంటే నాకు కూడా అక్కడక్కడ అర్థం కాలేదు, కానీ ఆ తర్వాత మళ్ళీ తెలుసుకున్న తర్వాత కొంచెం క్లారిటీ వచ్చింది.
అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ మనకి తెలియలేదు అనమాట. కొంచెం హిస్టరీ కూడా మనకు తెలుసుంటే కొంచెం బాగా మనకు కూడా క్లారిటీగా సీన్స్ అవి అర్థమవుతూ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే
కానీ మెయిన్ సో prabhas గారు అయితే అంటే మూవీలో కామెడీ ఏదైనా ఉందంటే అది prabhas గారే చేశారు. అంటే prabhas గారు అండ్ బుజ్జి వీళ్ళిద్దరి మధ్యన వచ్చిన సీన్స్ అయితే మాత్రం నిజంగా వేరే లెవెల్.
బుజ్జి.
అంటే వేరే లెవెల్ అంటే కొంచెం కామెడీ బాగుంది. అలాగే prabhas గారు కొంచెం డ్యాన్స్ మూమెంట్స్ కూడా వేయడం జరిగింది, అది కూడా బాగా ఫ్యాన్స్ అందరూ కూడా బాగా enjoy చేశారు. సో మెయిన్గా బ్రహ్మానందం గారు అలా వచ్చి అక్కడక్కడ రెండు మూడు డైలాగులు వేసి చిన్న fun అక్కడ వచ్చి అలా కనబడి వెళ్ళిపోయారు. కానీ మెయిన్ కూడా చెప్పాలరా, నువ్వు చెప్పరా.
సో మెయిన్ ఏంటంటే ఈ సినిమాలో అంటే పక్కన వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు, ఈ సినిమాలో హీరో prabhas గారా అమితాబ్ బచ్చన్ గారు అని చెప్పి. సో అమితాబ్ బచ్చన్ గారు యాక్టింగ్ అయితే మామూలుగా లేదు, అబ్బా మైండ్ బ్లోయింగ్
అంటే మెయిన్ ఎందుకు అలా అనుకున్నారంటే సో prabhas గారు ఫస్ట్ హాఫ్లో చూసుకుంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కన్నా మనకి ఎక్కువ కనబడరు.
అంతే.
కానీ మ్యాక్సిమం ఎక్కువ అమితాబ్ బచ్చన్ గారు కనబడుతూ ఉంటారు. సో ఆయన యాక్షన్ మాత్రం అదరగొట్టేశారు నిజంగా, ఫైట్లు వేరే లెవెల్ కదా.
కానీ ఆ కట్అవుట్ చూస్తే తమ్ముడు నాకు రెండు గోలు సరిపోలేదు అసలు.
నిజమే, ఎందుకంటే ఆయన హైట్కి ఆ ఫైట్లకి బాగా సెట్ అయినని చెప్పుకోవాలి. సో మెయిన్గా అంటే prabhas గారు అంటే ట్రైలర్లో మనం ఆల్రెడీ చూడడం జరిగింది. సో prabhas గారికి అమితాబ్ బచ్చన్ గారికి పెద్ద ఫైట్ అయితే జరుగుతుందని చెప్పి. సో నిజంగానే చాలా పెద్ద ఫైట్ జరుగుతుందండి. ఆ ఫైట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
తమ్ముడు అశ్వత్థామ క్యారెక్టర్లో అమితాబ్ బచ్చన్ గారు అయితే అదరగొట్టారని చెప్పాలి తమ్ముడు.
సో అదేవిధంగా దీపికా పడుకునే గారు అంటే మన ట్రైలర్లో కూడా చూడడం జరిగింది. అంటే మెయిన్ ఆ ప్రెగ్నెన్సీతో ఉండడం జరుగుతుంది. సో సినిమా అంతా కూడా అదే అదే క్యారెక్టర్తో అలా ఉంటారు,
సో ఒక విషయం అండి, సినిమా మాత్రం theater లోనే చూడాలి. అంటే చాలా మంది ఏంటంటే ఓటీటీలో రిలీజ్ అయ్యాక చూద్దాం అనుకుంటున్నారు. ఈ సినిమా theater లోనే చూస్తానే కిక్ ఉంటుంది.
అది మాత్రం కరెక్టే. సో మెయిన్ డైరెక్టర్ గారి కోసం మాట్లాడుకోవాలి, నాగార్జున గారు. అంటే మన టాలీవుడ్ నుంచి ఇంత అద్భుతమైన movie రావడం మాత్రం నిజంగా మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ విజువల్స్ చూస్తుంటే మామూలుగా లేదు, ఒక హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. ఎందుకంటే సినిమా అలాగే ఉంది.
హాలీవుడ్ హాలీవుడ్ సినిమాలే కన్ఫర్మ్.
అదే.
ఇదైతే తెలుగు సినిమా అయితే ఎవరు నమ్మరు. నేనైతే హాలీవుడ్ సినిమా అనుకున్నాను ఫస్ట్ హాఫ్ అంత. ఎందుకంటే హాలీవుడ్ సినిమాలో కూడా చూసుకుంటే ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా ఉంటుంది, అప్పుడప్పుడు కామెడీలు వస్తూ ఉంటాయి. సో అదే విధంగా యాస్టీస్ ప్లాన్ చేశారు. సో ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా ఉంటుంది, అక్కడక్కడ కామెడీ కూడా ఉంటుంది. సో అదే విధంగా
కానీ యాక్షన్ సీన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. కానీ prabhas గారు సో లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్ అదరగొట్టేశారండి. prabhas గారు అమితాబ్ బచ్చన్ ఇద్దరు కూడా చాలా బాగుంది. సో మెయిన్గా ఏంటంటే సినిమా ఇన్ కేస్ ఎవరన్నా చూసుంటే మీకు ఎలా అనిపించింది అనేది కూడా మాకైతే కామెంట్ చేయండి.
కానీ ఇందులో కొన్ని ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ అయితే ఉన్నాయి, అవి అయితే మేము రివీల్ చేయం, అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటారు.
అదే
సో
కానీ ఎక్స్పెక్ట్ చేయరు. కానీ ఆ వచ్చినప్పుడు మాత్రం చాలా గట్టిగా అరుపులు అయితే మామూలు అరుపులు కాదు. అంటే ఆ వచ్చిన క్యారెక్టర్స్ వచ్చి రెండు మూడు డైలాగులు అయితే చెప్తూ ఉంటాయి. కానీ ఆ డైలాగులు ఏం చెప్పారో అయితే వినపడలేదు. ఎందుకంటే ఆయన ఇంట్రడక్షన్కి వచ్చినప్పటికే అరుపులతో రచ్చరమ్ములా చేస్తారు. అది సినిమా చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. అది గురించి చెప్పేసి కానీ చెప్పకూడదు, చెప్తే ఆ థ్రిల్ మీరు మిస్ అవుతారు.
చెప్పకూడదు, ఆ క్యారెక్టర్స్ మిస్ అయిపోతారు. సో కన్ఫర్మ్ theater కి వెళ్ళి theater లో చూడండి.
అంతే.
సో కొన్ని సర్ప్రైజింగ్ క్యారెక్టర్స్ అయితే సినిమాలో ఉన్నాయి. సో అవి అయితే మేము చెప్పం. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అదిరిపోయింది తమ్ముడు.
సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. కానీ మెయిన్గా మైనస్ పాయింట్స్ ఏంటంటే ఏం చెప్తారు నువ్వు?
So only minus point first half కొంచెం స్లోగా ఉంది, అదే మైనస్ పాయింట్ తమ్ముడు, అంత అంతకుమించి ఏం లేదు.
అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో మిగిలినంతా కూడా సూపర్ అండి. సో ప్లస్ పాయింట్స్ ఏంటి చెప్పరా?
సో ప్లస్ పాయింట్స్ ఏంటంటే అమితాబ్ బచ్చన్ గారు ప్లస్ పాయింట్, prabhas గారు అంటే లాస్ట్ ఫిఫ్టీ మినిట్సే ఈ సినిమాకి ప్లస్ అండి, ఇది మాత్రం కన్ఫామ్గా చెప్తున్నా.
prabhas గారు కరెక్టే. అంటే నెక్స్ట్ మరి పార్ట్ ఇంకా సీక్వెన్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది కాబట్టి సో అంటే నాకు తెలిసి ఈ వన్లో చాలా తక్కువ బట్ స్టోరీ అలా ఫినిషింగ్ వదిలేశారు. మరి నెక్స్ట్ పార్ట్లో ఏముంటుందో చూడాలి.
కానీ ఇంకా నెక్స్ట్ నుంచి ఇంకా చాలా అంటే మహాభారతం తీసుకుంటే చాలా స్టోరీస్ రాయొచ్చు అందులోంచి.
అవును,
సో ఇంకా ఇది నాగార్జున గారి చేతిలో ఉంటుంది, ఎన్ని స్టోరీలు ఎన్ని పార్ట్స్ మనకు బయటకు వస్తాయి ఏంటో మనకు ఇంకా తెలియదు. సో పార్ట్ టూ ఉండబోతుంది, అది మాత్రం కన్ఫామ్గా ఉంటుంది, రాసి పెట్టుకోండి.
అంటే మేమిద్దరం వెళ్ళడం జరిగింది, శ్రీకాకుళం అమ్మాయిని తీసుకుని వెళ్ళలేదు.
ఓకే,
అంటే టికెట్స్ ఆ టైంకి దొరకలేదు, మాకే దొరకడం జరిగింది. సో అందుకే మేమైతే అప్పటికప్పుడు వెళ్ళిపోవడం జరిగింది. సో మొత్తం మీద వాళ్ళకి తర్వాత తీసుకెళ్తాం వాళ్ళని, ఇప్పుడు కాదు, ఎప్పుడు తీసుకెళ్తాం, సండే తీసుకెళ్తాం.
సండే ప్లాన్ చేస్తాం, సండే కన్ఫర్మ్ మేము నలుగురు వెళ్ళి మళ్ళీ ఒకసారి kalki సినిమా మళ్ళీ theater లో చూస్తాం తప్పకుండా.
యా, ఎందుకంటే ఖచ్చితంగా ఇది theater లోనే చూడవలసిన సినిమా హండ్రెడ్ పర్సెంట్. కానీ prabhas గారి ఫ్యాన్స్ ఏ విధంగా enjoy చేస్తున్నారు అనేది మనం చూడాలి, తెలుసుకోవాలి.
చూద్దాం,
అండ్ ఇంకా మనకు పబ్లిక్ టాక్స్ అవన్నీ చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. కానీ మెయిన్ prabhas గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పుడు happy గానే ఉండొచ్చు, కొంచెం కాళ్ళు ఎగరేసుకుని తిరగొచ్చు అంటారాము
తిరగచ్చు, లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్కి తిరగచ్చు తమ్ముడు, నో డౌట్.
ఖచ్చితంగా. కరెక్టే,
కానీ ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్లో మాత్రం చాలామంది చాలా డల్గా ఉన్నారు కదా, నేను కూడా చాలా డిసప్
ఖచ్చితంగా మీ ఇద్దరం చాలామంది అలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. అంటే మెయిన్ టీ షర్ట్స్ వేసుకొచ్చారు కదా, వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంటే కొంచెం డల్గా కూర్చున్నారు, ఏంట్రా ఏంటి ఏం జరిగిందని. కానీ ఏదేమైనా లాస్ట్ క్లైమాక్స్కి వాళ్ళు చాలా happy గా అయితే బయటకు రావడం జరిగింది. చాలా బాగా మేము కూడా చాలా happy గా ఫీల్.
అది.
ఎందుకంటే మన తెలుగువారి సినిమా హిట్ అయితే ఖచ్చితంగా మనం happy యే కదా, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది కాబట్టి.
కానీ అంటే చాలామంది అడిగారు బాహుబలి రికార్డ్స్ కొడుతుందా, సో అలాగే త్రిబుల్ ఆర్ రికార్డ్స్ కొడుతుందా అని చెప్పి. సో నువ్వేమంటావు?
మేము కొట్టే ఛాన్స్ ఉన్నాయి ఖచ్చితంగా.
కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి.
యా.
చూడాలి.
మరి చూద్దాం. అంటే ఏదైనా సరే తమ్ముడు, మన తెలుగు ఆడియన్స్ కన్నా ఈ సినిమానైతే సో బాలీవుడ్ సో వాళ్ళకైతే బాగా నచ్చుద్ది, అలాగే హాలీవుడ్ వీళ్ళిద్దరికైతే చాలా బాగా నచ్చుద్ది ఈ సినిమా. సో కానీ తమ్ముడు ఒక విషయం, మరి మహాభారతం తెలిస్తేనే కానీ ఈ స్టోరీ అర్థం అవుతుంది కదా,
చెప్ప మహాభారతం తెలిసినా తెలియకపోయినా కూడా అర్థమైపోద్దిరా. ఈ సినిమా ఇష్టపడి ప్రతి ఒక్కరు సినిమాని అలా కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే సినిమా కనెక్ట్ అయిపోద్ది, ఏమంటారు?
అంతంటావా? అదే.
మరి మా Godavariabbayilu Srikakulamammyilu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్కేస్ సినిమా ఎవరన్నా చూడకపోయి ఉంటే వెళ్ళి ఖచ్చితంగా చూడండి. చూసి మీకు ఎలా అనిపించింది అని చెప్పి కామెంట్ అయితే చేయండి.
సో ఇది మాత్రం మాకు ఎలా అనిపించిందో అదే, సో review కాదు, మీ సినిమాకి వెళ్ళాం, ఆ ఫీలింగ్ ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకున్నాం అంతే, ఓకేనా?
అది అంతే. ఇదేదో పెద్ద మేము రివ్యూర్స్ అంత కాదండి, జస్ట్ సరదాగా మాకు అనిపించింది షేర్ చేసుకుందాం అని చెప్పి. సో మరి prabhas గారి సినిమా పెద్ద సినిమా కాబట్టి చెప్పని చెప్పి చెప్పడం అయితే జరిగింది అంతే.
అది
అంతకుమించి ఏదో సినిమా మైనస్ పాయింట్లు ఇయ్యి ప్లస్ పాయింట్లు అయ్యి
ప్లస్ పాయింట్లు ఇవి, రేటింగ్లు ఇవ్వడాలు ఇవి కాదండి. సో మాకైతే అనిపించింది, సో ఎలా అనిపించింది అదే మీకైతే చెప్పడం జరిగింది. యాజ్ పర్ జనరల్ ఆడియన్స్గా మేమైతే చెప్పడం జరిగింది అంతే.
అంతే
సో ఒకే ఒకటి ఏంటంటే ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంది, second half last fifty minutes cinema అయితే అదిరిపోయింది. ఇదే ఇంకా అది ఇదే ఫిక్స్ అయ్యి మైండ్లో పెట్టుకుని మీరు theater కి వెళ్ళి happy గా సినిమా చూసి వచ్చేయచ్చు, ఓకేనా?
అంతే. ఇన్ కేస్ ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూడండి.
అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.